కడప జిల్లాలో పవిత్ర పెన్నా నది ఒడ్డున ఉన్న సిద్ధవటం ప్రాంతాన్ని ప్రముఖ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ వెల్లడించారు. ఆదివారం మధ్యాహ్నం సిద్ధవటం ప్రాంతాన్ని మంత్రి దుర్గేష్ స్వయంగా పరిశీలించారు. సిద్ధవటంలో పర్యాటకంగా అభివృద్ధి చేయాల్సిన వివరాలను అధికారులకు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో సిద్ధవటం కోటను, కోట ప్రాకారాలను, ముఖద్వారాలను, సిద్ధవటేశ్వర స్వామి ఆలయం, నంది విగ్రహం, పురాతన శిల్పాలు, కోనేరును మంత్రి దుర్గేష్ పరిశీలించారు. అనంతరం టిప్పు సుల్తాన్ కాలంలో నిర్మించిన బిస్మిల్లా షావలి దర్గా మసీదును దర్శించుకుని ప్రార్థించారు. కోటగోడలో సొరంగ మార్గాన్ని ఏట్లోకి నిర్మించిన వైవిధ్యాన్ని, చక్రయంత్రం, చారిత్రాత్మక నేపథ్యం తదితర వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు మంత్రి దుర్గేష్. సిద్ధవటం చరిత్ర తెలుసుకుని మంత్రముగ్ధులయ్యారు. ఈ నేపథ్యంలో త్వరలోనే సిద్ధవటం ప్రాంతాన్ని ప్రముఖ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. అంతకుముందు సిద్ధవటం ప్రాంతానికి చేరుకున్న మంత్రి కందుల దుర్గేష్ కి కూటమి నేతలు స్వాగతం పలికారు.
పరిశీలించడం జరిగింది. 12వ శతాబ్దంలో మెట్లీ రాజులు నిర్మించుకున్నటువంటి కోటని, దానికి సంబంధించినటువంటి అవశేషాలని కూడా గమనించడం జరిగింది. చాలా కాలంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సిద్ధవటం ఫోర్టుకు సంబంధించి దీన్ని పర్యాటక కేంద్రంగా తయారు చేయాలనేటువంటి ఆలోచన వారు కూడా ఎన్నికలకు ముందు నుంచి కూడా మాతో చెప్తూ ఉన్నారు. ఇవాళ నాకు ప్రత్యక్షంగా ఈ కోటను చూసేటువంటి మహద్భాగ్యం కలిగింది. దీన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దాంతోపాటు ఈ కోటని రెనోవేట్ చేసుకుని ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేయాలంటే కోటతో పాటు చుట్టూ ఉన్నటువంటి దేవాలయాల్ని, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి సఫారీ చీటా ఉంటుందని కూడా చెప్తున్నారు అది, అదేవిధంగా పెన్నా నది పక్కన ఉంది. ఈ పక్కన ఉన్నటువంటి కందకంలో నీరు మనం నిల్వ చేయగలిగితే అక్కడ ఒక బోటింగ్ యాక్టివిటీ కూడా పెట్టుకోవచ్చు. వీటితో పాటు మనం ఇక్కడ ఒక రిసార్ట్ని, మంచి రిసార్ట్ని, అదేవిధంగా రోడ్ సైడ్ కెఫ్టేరియాల్ని, రెస్టారెంట్ని ఏర్పాటు చేసుకుంటే ఊరికే ఒకరోజు ఉదయం వచ్చి మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోయేటువంటి పర్యాటకులు ఒక 2-3 రోజులు ఉండడానికి అవకాశం జరుగుతుంది.
అలాగే ఈ ప్రాంతాన్ని ఒక సర్క్యూట్గా తయారు చేయాలనేటువంటి ఆలోచన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మిత్రులు కూడా తెలియజెప్తున్నారు. ఆ పర్యాటక కేంద్రంగా చేయాలంటే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అందులోనూ లోపల మళ్ళీ మసీదు కూడా ఉంది, దర్గా ఉంది, వాటిని కూడా రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే గండికోటకి, ఇదే జిల్లాలో ఉన్నటువంటి గండికోటకి మనం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక ప్రోగ్రామ్ను ప్రారంభించబోతున్నాము. అదేవిధంగా ఇక్కడ దీన్ని ఈ పెన్నా మీద ఉన్నటువంటి బ్రిడ్జిని, దేవాలయాల్ని, eco tourism, wellness tourism, temple tourism అన్నీ కలుపుకుని ఒక సర్క్యూట్గా చేసుకుని వాటిని మనం పరిరక్షించుకోగలిగితే ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంగా తయారయ్యేదానికి అవకాశం ఉంది. ఇలాంటి కోటలు మనకి ఈ మాత్రం స్థాయిలో ఉన్నటువంటివి చాలా తక్కువ కనబడుతూ ఉంటాయి రాష్ట్రంలో. ఇప్పటికే శిథిలావస్థకు చేరుకునేవి అనేక ఉన్నాయి. దీన్ని అలా కానివ్వకుండా ఈ ప్రాంతం యొక్క చారిత్రక విశేషాలను తెలియజెప్పేటువంటి ఈ ప్రాంతాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దాన్ని తప్పకుండా చేపట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దీనికి ఇప్పటికే మనకి పీపీపీ మోడ్ అనేటువంటి ఒక దాన్ని తీసుకొచ్చాం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అందులో ప్రభుత్వం మేము చేసేటువంటి సహకారం ఇవాళ టూరిజంని ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కొత్త టూరిజం పాలసీకి ఆమోదముద్ర తెలిపారు. వీటి ద్వారా పరిశ్రమలకు ఏ రకమైన రాయితీలు ఇస్తారో ఆ రకమైన రాయితీలు టూరిజం ప్రాజెక్ట్స్ కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం కనుక ప్రైవేట్ పార్ట్నర్స్ను కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఈ రకమైనటువంటి చారిత్రక కట్టడాన్ని దీని పక్కన రిసార్ట్స్ని వాటిని కూడా పెట్టుకుంటే ఆర్థికంగా వారికి ఆదాయం లభిస్తుంది. అదేవిధంగా ఉపాధి, ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయటం వల్ల గైడ్స్ కానివ్వండి, అది ఇందులో పనిచేయడానికి కానీ అనేక మందికి పర్యాటక ప్రాజెక్టుల్లో మనకి అది హౌస్ కీపింగ్ కానివ్వండి, లేకపోతే రూమ్ సర్వీస్ కానీ వీటికి సంబంధించి అనేక మందికి ఉపాధి ఇవ్వటం మనకు కుదురుతుంది. అందువల్ల దీన్ని ఒక బృహత్తర కార్యక్రమంగా చేపట్టాలి. దీని మీద కూడా మొన్ననే విజయవాడలో కాన్క్లేవ్ ఏర్పాటు చేసాం, ఇన్వెస్టర్స్ ఇన్వైట్ చేసాం. వారందరూ కూడా చాలామంది ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి ఈ ఐడియా కూడా చెప్పి వారితో ఒక ప్రపోజల్ తయారు చేయించి దానికి డిపిఆర్ పర్యాటక శాఖ ద్వారా తప్పనిసరిగా కృషి చేస్తాననేటువంటి మాటని.